Welcome to Maitri news. ప్రతిక్షణం ప్రజల కోసం. ముందుగా జగన్మోహన్ రెడ్డి నర్సీపట్నం రాక నేపథ్యంలో కార్యకర్తలతో పార్టీ సమావేశం ఏర్పాటు చేసిన పెట్ల ఉమాశంకర్ గణేష్ ఆదివారం 10 గంటలకు సుమారు 20,000 మందితో బహిరంగ సభలో పాల్గొని 2000 బైకులతో ర్యాలీగా నిర్వహిస్తామని తెలిపిన పెట్ల ఉమాశంకర్ గణేష్.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మరి వైఎస్ జగన్మోహన్ గారు ఎన్నికల ప్రచారంలో భాగంగా రేపు 17వ తారీఖున ఉదయం 10 గంటలకి మరి నర్సీపట్నం రావడం జరుగుతుంది. మరి 16వ తారీఖున ఆనాడు మరి వైఎస్ఆర్ పార్టీ తాలూకా మరి క్యాండిడేట్లందరినీ కూడా డిక్లేర్ చేస్తూ అదే రోజు సాయంత్రం గురజాల్లో మరి మీటింగ్ లో సమావేశంలో పాల్గొని 17 ఉదయం మరి 10 గంటలకల్లా నర్సీపట్నంలో మరి రావడం జరుగుతుందని చెప్పి ఇప్పటికే మాకు ఆదేశాలు రావడం జరిగింది. మరి వారి ఆదేశాల మేరకు మరి ఏదైతే హెలికాప్టర్లు వస్తున్నారో హెలిప్యాడ్ నుంచి సుమారుగా 2000 మంది పైగా బైకులతో మరి ఆయనకి స్వాగతం పలుకుతూ మరి ఆయన ఊరేగింపుగా మరి రోడ్ షో చేస్తూ మరి సీకేఏ కూడల వద్ద బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది. మరి అక్కడికే మరి అప్పటికే నియోజకవర్గ స్థాయిలో సుమారుగా 20,000 పైగా మరి కార్యకర్తలు కానీ అభిమానులు కానీ కూడా మరి ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. మరి ప్రతిష్టాత్మకంగా తీసుకునే ఈ కార్యక్రమం, ఎందుకంటే ఎన్నికలు జరగబోతున్నాయి ఇంకొక 20 రోజుల్లో. మా నాయకుడు జగన్మోహన్ గారు రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రి అవుతారు ఎట్టి బస్సులో కూడా. మరి దాంట్లో మొదటగా నర్సీపట్నంలో, విశాఖపట్నం జిల్లాలో నర్సీపట్నంతో మరి స్టార్ట్ చేయడం మాకు చాలా ఆనందంగా ఉంది. మరి ఎట్టి బస్సులు కూడా మా నాయకుడు జగన్మోహన్ గారిని ముఖ్యమంత్రి చేసుకోండి అని చెప్పి సందర్భంగా మీ ద్వారా తెలియపరుస్తూ, అలాగే ఇప్పటికే నర్సీపట్నం కానీ రాష్ట్ర వ్యాప్తంగా కానీ ప్రజలందరూ కూడా మరి జగన్మోహన్ గారి నాయకత్వాన్ని కోరుకుంటున్నారు. మరి ఆయన ముఖ్యమంత్రి అయితే ఈ రాష్ట్ర అంతర్భివృద్ధి చెందుతున్న ఉద్దేశంతో ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా పార్టీ నాయకులే కాకుండా ఇటు అధికారులు కానీ మరి వ్యాపారస్తులు కానీ అన్ని వర్గాల వారు కూడా మరి జగన్మోహన్ గారి నాయకత్వాన్ని కోరుకుంటున్నారు. మరి ఎట్టి పరిస్థితుల్లో అందరం కూడా ఆయన ముఖ్యమంత్రి చేసుకోండి అని చెప్పి సందర్భంగా తెలియపరుస్తూ జై.
కాలం ఎన్నో కష్టాలు పడినటువంటి సైనికులు. ఎటువంటి దోపిడీ జరుగుతుందో మీ అందరూ కళ్ళారా చూశారు. అలాంటి పరిస్థితిని మళ్ళీ మనం రాకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మీ అందరి పైన ఉంది. ఈ కష్టం నుంచి ఒడ్డెక్కితే మీ యొక్క శ్రేయస్సుని, మీ కష్టాన్ని, మీరు పడినటువంటి శ్రమకి ప్రతిఫలం ఇచ్చేటువంటి పరిస్థితిని జగన్మోహన్ రెడ్డి గారితో పాటు ఇక్కడ మీరు గెలిపించుకున్నటువంటి ఎమ్మెల్యే గణేష్ పూర్తి బాధ్యతలు తీసుకుంటారని మీకు నేను చెప్పదలుచుకున్నాను.